Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి హెడ్లైన్స్: హెలికాప్టర్లో హాయిగా, హామీల్లో తడబాటు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, రచ్చబండలో కోన రఘుపతి ఘాటు వ్యాఖ్యలు. చీరాల్లో అర్ధరాత్రి మద్యం విక్రయాలు, యువత భవిష్యత్తుకి ముప్పు, ప్రజల ఆందోళన పట్టించుకోని పోలీసు వ్యవస్థపై విమర్శలు. అమరావతిలో రోడ్ల దుస్థితిపై ఎమ్మెల్యే ఫైర్, రోడ్డుపైకి దిగిన కొలికపూడి శ్రీనివాసరావు పరిపాలనా వైఫల్యంపై ఘాటు వ్యాఖ్యలు. బాపట్లో జనసేన ఫ్లెక్సీలపై వివాదం, చట్టపరమైన చర్యలు డిమాండ్. చేస్తాంరా పోస్టర్పై వైఎస్ఆర్పీ నేత చల్లా రామయ్య ఆగ్రహం. చీరాల్లో మైనార్టీ జీవనాధారాలపై దెబ్బ, మున్సిపల్ తొలగింపు చర్యలపై మెకానిక్ షెడ్లు, హోటల్ యజమానుల ఆవేదన. ప్రజల సొమ్ముతో హెలికాప్టర్లో హాయిగా విహరిస్తున్న చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ అయితే ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో మాత్రం పూర్తిగా విఫలమవుతున్నారని మండిపడ్డారు మాజీ ఉప సభాపతి కోన రఘుపతి. బాపట్ల జిల్లా పిట్లవానిపాలెం మండలంలోని గోకరాజు నల్లిబోయిన వారిపాలెం జిఎన్పాలెంలో జరిగిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ రచ్చబండ కార్యక్రమంలో కోన రఘుపతి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడు హెలికాప్టర్లను కొని మూడు వైపులా తిరుగుతూ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను మాత్రం పూర్తిగా మర్చిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలెం మండలంలో ఇంకా అనేక గ్రామాలు తాగునీటి సమస్యతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాయని, ఉద్యోగాలు, సంక్షేమ పథకాల విషయంలో జనసేన, టీడీపీ ప్రభుత్వం ప్రజలు మోసం చేస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో గ్రామస్తులు, మహిళలు, రైతులు హాజరయ్యారు. ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడిన కోన రఘుపతి వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా తన ప్రయత్నాలు కొనసాగిస్తామని హామీ ఇచ్చారు.
లేదా? ఏం ఏం పడలేదు? చెప్పే సిగ్గుపడతావు చెప్పు. ఏం పడలేదు. మరి ఏం పడలేదు. మరి అప్పు ఎంత అయిందో తెలుసా మీకు? మొన్న నెలకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రితం నెల ఆఖరి వరకు చూసుకుంటే ఒక లక్ష డెబ్బై రెండు వేల పన్నెండు వందల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి గొప్ప కీర్తి జగన్. దోచుకోవటం, దాచుకోవటం. అయితే ఏం చేశాడు? ఉండు, ఏం చేశాడు? మూడు హెలికాప్టర్లు కొనుక్కున్నారు. ఒకటి ఆయనకి, ఇంకోటి వాళ్ళ కొడుకు లోకేష్ నాయుడు గారికి, మూడు పవన్ కళ్యాణ్ నాయుడు గారికి. ముగ్గురికి మూడు హెలికాప్టర్లు, కొత్త హెలికాప్టర్లు వచ్చాయి. మనకేం రాలా, మనకేం పథకం లేదు. వాళ్ళ ముగ్గురు మూడు ముగ్గురికి మూడు క్యాప్టెన్ హెలికాప్టర్లు వచ్చాయి. అది వాళ్ళు చెప్పేది. ఈరోజు ఎక్కడైనా జరుగుతుంది.
చీరాల పట్టణంలో ఏ సమయమైనా మద్యము అందుబాటులో ఉండే షాపులు ఇప్పుడు సామాన్య ప్రజలకు భయాందోళన కలిగిస్తున్నాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్దిష్ట సమయాల్లోనే మద్యం విక్రయాలు జరగాలి. కానీ చీరాల పట్టణంలో కొన్ని ప్రైవేటు మద్యం దుకాణాలు మాత్రం ఈ నియమాలను తొంగ తొక్కి పట్టించుకోకుండా రాత్రి అయితే సరే, అర్ధరాత్రి, తెల్లవారుజామునైనా సరే మద్యం అమ్మకాలు కొనసాగిస్తున్నాయి. పట్టణంలోని ప్రధాన రోడ్ల వద్దే కాకుండా లోపలి బైపాస్ రోడ్లో కొన్ని షాపులు రహస్యంగా మద్యం విక్రయిస్తున్నాయంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇటీవల యువత తప్పు తప్పుదారిలోకి వెళ్తుండగా పలు చోట్ల కుటుంబ కలహాలు, రోడ్డు ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రియల్ ఉండగా మద్యం షాపుల పోలీసు శాఖ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఈ అక్రమాలు బహిరంగ సాగుతున్నాయని విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం మద్యం నియంత్రణ సంస్థ ఏపీబీఎన్, స్థానిక పోలీసులు ఈ అంశంపై తక్షణమే స్పందించి మద్యం అమ్మకాలపై కట్టడి చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. చీరాల పట్టణంలో ఆందోళనకు గురి చేస్తున్న ఈ మద్యం షాపుల వ్యవహారం ఎప్పుడు ఎదురయ్యినా పట్టణంలోని శాంతి భద్రతలకు, యువత భవిష్యత్తుకు ప్రమాదంగా మారుతున్న చర్యలపై అధికారులు ఎప్పుడు కఠిన చర్యలు తీసుకుంటారో చూడాలి.
ఉమ్. అవతల అవతల. ఉమ్. తమ్ముడుందా? ఎంత ఎంహెచ్ ఎంత క్వార్టరా? రెండు పదా? వాడికి ఫోన్ చేయరు ఒకసారి. హాఫ్లు కూడా ఉన్నాయమ్మా?
హాఫ్ క్వార్టర్లు అన్న ముందే.
ఓన్లీ క్వార్టర్లేనా?
హాఫ్ బాటిల్, ఫుల్ బాటిల్ పెట్టలే, ఓన్లీ క్వార్టర్స్ పెట్టారు.
బీర్లు కూడా ఉన్నాయిగా అడిగి.
ఆ బీర్లు కేఎఫ్సి ప్రతిగా ఉంది, అల్ట్రా ఉంది.
ఉమ్.
అమరావతి పరిసర ప్రాంతాల్లో రోడ్ల దుస్థితిపై టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకునేందుకు నేరుగా రోడ్డుపైకి వచ్చారు ఎమ్మెల్యే. సమస్యను ప్రత్యక్షంగా చూపించేందుకు స్వయంగా దెబ్బతిన్న రోడ్డుపైకి ఎక్కారు కూడా. ఈ సంఘటన పిఠాపురం ఎమ్మెల్యే అయిన కొలికపూడి శ్రీనివాసరావు గుంటూరు జిల్లాలోని అమరావతి పరిసర ప్రాంతాల్లో, ప్రత్యేకంగా తుళ్లూరు, మంగళగిరి మార్గాల్లో పరిశీలన చేస్తూ రోడ్ల పరిస్థితిని పరిశీలించారు. పగుళ్లు, గుంతలతో నిండిపోయిన రహదారులు చూసి ఆయన తీవ్రంగా స్పందించారు. ఇది రాజధాని ప్రాంతం అయితే ఇంకా ఇంత చెత్త పరిస్థితి అంటే ప్రభుత్వం పట్ల ఎంత నిర్లక్ష్యత స్పష్టంగా తెలుస్తుందని విమర్శించారు. అధికారులు ఎంతసేపైనా కుర్చీలో కూర్చునే మాదిరిగా కాదు, రోడ్లపైకి వచ్చే ప్రజలు ఎలా ప్రయత్నిస్తారో ఒకసారి చూడాలని కొలికపూడి హితవు పలికారు. రాజధాని ప్రాంతమైన అమరావతికి సమీపంలోని రహదారులు ఇలా బీభత్సంగా మారిపోవడం ప్రభుత్వం పరిపాలనా వైఫల్యానికి నిదర్శనమా? ఎమ్మెల్యే స్వయంగా రోడ్డుపైకి దిగితే అధికారులు మాత్రం స్పందన ఎలా ఉంటుందో చూడాలి. బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలో జనసేన కార్యకర్తలు ఏర్పాటు చేసిన అభ్యంతరకరమైన ఫ్లెక్సీలపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు వైఎస్ఆర్సీపీ నేత చల్లారామయ్య. బాపట్లలోని విజయకృష్ణ థియేటర్ వద్ద వైఎస్ఆర్సీపీ దివ్యాంగుల విభాగం జిల్లా అధ్యక్షులు మరియు సంచార జాతుల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చల్లారామయ్య మీడియాతో మాట్లాడారు. విజయకృష్ణ థియేటర్ బయట ఏవీవీ హైస్కూల్ ఎదుటి ఫుట్పాత్పై జనసేన కార్యకర్తలు పెట్టిన ఫ్లెక్సీలను ఈయన తీవ్రంగా ఖండించారు. ఆ ఫ్లెక్సీల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర మల్లు సినిమా పోస్టర్తో పాటు పండేస్తాం రా కొడకల్లారా అనే అభ్యంతరకరమైన ఉండడం వల్ల చదువుకునే పిల్లలకు, జనసమూహానికి తగని సందేశాలు వెళ్తున్నాయని ఆయన పేర్కొన్నారు. బాపట్ల మున్సిపల్ కమిషనర్ వెంటనే ఫ్లెక్సీలను తొలగించాలని, బాపట్ల పట్టణ సీఐ జనసేన కార్యకర్తలపై కఠిన చర్యలు తీసుకోవాలని చల్లారామయ్య డిమాండ్ చేశారు. వాటికి మళ్లీ పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. ఇకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినిమాల ద్వారా సమాజానికి ఎలాంటి సందేశం ఇవ్వాలని చూస్తున్నారో వారు బహిరంగ వివరణ ఇవ్వాలని కూడా చల్లారామయ్య విమర్శించారు. ప్రజల సమస్యను పక్కన పెట్టి సినిమాలు ప్రోత్సహించడం తగదని ఈ కూటమి ప్రభుత్వం తీవ్ర విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల వైఎస్ఆర్సీపీ నాయకులు పార్లీ రంజిత్, యారం శేఖరబాబు, శీలం శివగంగ, దేవర రాఘవ తదితరులు పాల్గొన్నారు. పెట్టిన ఫ్లెక్సీలపై వ్యతిరేకత వ్యక్తం చేస్తున్న వైఎస్ఆర్సీపీ నేతలు ఇవి కూడా రాజకీయం చేస్తూ ప్రజల మధ్య వర్గ విభేదాలు రేపే ప్రయత్నమా, లేదా అభ్యంతరకరమైన ఫ్లెక్సీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్న నిబద్ధత, అధికారుల స్పందన ఏమిటో ఈ వివాదానికి ముగింపు ఎప్పుడో తెలియాల్సి ఉంది.
రాజకీయాల్లోకైనా పూర్తిగా రాజకీయాల్లోకి వచ్చేయండి. ఇలాంటి సినిమాలు మీరు తీసి మీ జనసేన కార్యకర్తలు ఇంకా వీళ్ళెవరు చూడండి, ఇక్కడ అవుతారు జరిగింది కొంచెం. ఇంక వీళ్ళెవరు పిల్లల్లాగా ఉన్నారు వీళ్ళు కూడా చూడండి, చూడండి కుర్రోళ్ళు వీళ్ళు, చూడండి పిల్లలు, ఇలాంటి కొటేషన్లు ఏంటి ఇక్కడ. దీన్ని మేము ఖండిస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. బాపట్లో ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే ఈ పెషిని తొలగించాలి. ఈ పెషిని పెట్టిన ఈ స్టూడెంట్ ఎవరున్నారో వీళ్ళ మీద వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం. అలాగే టౌన్ సీఏ గారికి కూడా మేము తెలియజేసుకున్నాం. వెంటనే వీళ్ళని మీ పరిధిలో తీసుకొని వెంటనే చట్టప్రకారంగా వీళ్ళ మీద ఏ చర్య తీసుకోవాలో వెంటనే పెసి పెట్టిన వాళ్ళ మీద వెంటనే చర్య తీసుకోమని చెప్పి టౌన్ సీఏ గారికి కూడా తెలియజేస్తున్నాం. ఇది తీసుకోకపోతే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా కూడా ప్రజల్లోకి దీన్ని ఈ సమస్యను ముందుకు తీసుకువెళ్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. గతంలో మనం ఎన్ని అధికారంలో ఉన్నప్పుడు జగన్ ప్రభుత్వంలో ఎక్కడ కూడా పార్టీల్ని కులాల్ని ఏం చూడకుండా చక్కగా ఎంతో పాలన జరిగి ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది కానించి ఇలాంటి కొటేషన్లు పెడతాం. దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటనే ఇప్పుడే కమిషనర్ గారు, టౌన్ సీఏ గారు వెంటనే వచ్చి ఈ పేషెంట్ తొలగించకపోతే తప్పకుండా ప్రజలే మీకు బుద్ధి చెబుతారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
బాపట్ల జిల్లా చీరాల చిన్నపాటి హోటళ్లు, మెకానిక్ షెడ్లపై మున్సిపల్ అధికారులు జారీ చేసిన తొలగింపు నోటీసులు అక్కడ జీవనం సాగిస్తున్న ముస్లిం మైనార్టీ వర్గాల వారిలో తీవ్ర ఆవేదన రేకెస్తున్నాయి. చీరాల ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న రోడ్డు పక్కన చిన్న చిన్న మోటార్ మెకానిక్ దుకాణాలు, హోటళ్లు ఏర్పాటు చేసుకుని తమ కుటుంబాలను పోషించుకున్న వారికి చీరాల మున్సిపల్ సిబ్బంది తొలగింపు నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో పలువురు బాధితులు మీడియాతో మాట్లాడుతూ, అదే ఇది మేము సంవత్సరాలుగా నడిపిస్తున్న వ్యాపారం, ఇక్కడ ఎవరికి ఇబ్బందిగా లేని విధంగా మనుషుల కష్టాన్ని నమ్ముకుని జీవిస్తున్నాం. అయితే మున్సిపల్ అధికారులు వచ్చి ఒక ఒక్క హోటల్ను నేడు కూల్చేశారు. ఇది ఎంత అతిష్టకరమో మాటల్లో చెప్పలేమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దుకాణాలు ట్రాఫిక్ అడ్డంగా లేవని ఇప్పుడే తొలగిస్తే తమ జీవనం ఎలా కొనసాగిందో తెలియక ఇబ్బంది పడుతున్నామని సమస్యను చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య దృష్టికి తీసుకెళ్లి తగిన న్యాయం జరిగేలా చూడాలని బాధితులు కోరుతున్నారు. చిన్న తరగతి ప్రజలు ఆధారపడిన ఈ మెకానిక్ షెడ్లు, హోటళ్లను అకస్మాత్తుగా తొలగించడంపై ప్రజాస్వామ్యంలో ఉండాల్సిన న్యాయబద్ధత ఎంతవరకు పాటించబడుతుంది? వారి జీవనాధారంపై విరిగిన కర్రకు అధికారులు న్యాయం చేస్తారా? కొండయ్య స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి. మరిన్ని రాజకీయ, ప్రాంతీయ వార్తల కోసం మా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.
చాలామంది బతుకుతున్నారు రోడ్డు సైడు. మేము అడ్డం లేదు, ఏదో ఒక మూలలోనే ఉన్నాము. మా మీద దయ ఉంచి మీరు మమ్మల్ని కనికరించారు.
ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. ఆయన ఎవరో మాకు తెలీదు. అసలు ఎందుకు చేశాడో మాకు తెలీదు. అసలు ఎందుకు చేస్తున్నాడో మాకు తెలీదు. అసలు ఆయన ఎవరో మనకు తెలీదు. ఎందుకు మాకు మా ఎమ్మటి పడ్డాడో, ఎందుకు చేస్తున్నాడో వాడు ఎవడో మాకు తెలీదు. అసలు ఎందుకు వస్తున్నారు వీళ్ళు? మేమే పనులు చేసుకోలేము, ఏ అద్దెలు కట్టుకోలేకపోతున్నాం. ఏదో మా పనులు మేము చేసుకొని మేము బతుకుతున్నాం. ఎందుకు మమ్మల్ని పొద్దా పొద్దు తీయండి తీయండి అని ఒకటే కదిలిస్తున్నారు? దేని గురించి? ఏమన్నా చేస్తున్నారా? ఈడ? ఎవరైనా వస్తున్నారా? ఏమైనా యాక్సిడెంట్లు అవుతున్నాయా? ఎందుకు తీయమని గడి గడికి అన్- అంటున్నారు? ఎందుకు పొద్దాక తీయమంటున్నారు? ఎందుకు? దేని గురించి? ఆ మేమేమైనా చేసామా? మేమేమైనా చేసామా?